ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సంచలన కామెంట్స్ చేశారు. మున్సిపల్ ఎన్నికల ప్రచారానికి చివరి రోజు కావడంతో కేటీఆర్ పలు ప్రాంతాల్లో రోడ్ షోలు పాల్గొని బీఆర్ఎస్ అభ్యర్థులకు మద్దతుగా ప్రచారం నిర్వహించారు. రాష్ట్రాన్ని నడపడం ఆయనకు చేత కావడం లేదు. కేవలం కేసీఆర్ ను బూతులు తిట్టడం మాత్రమే ఆయనకు తెలుసు. తెలంగాణ ఉద్యమ సమయంలో ఈ మనగాడు ఎక్కడ ఉన్నాడంటూ కేటీఆర్ ప్రశ్నించారు. లక్కీ డ్రాలో రేవంత్ రెడ్డి సీఎం అయ్యాడంటూ ఎద్దేవా చేశారు. రాజకీయంగా తిడితే మమ్మల్ని తిట్టు, కానీ కేసీఆర్ ను తిడితే మాత్రం నిన్ను వదిలిపెట్టమంటూ కేటీఆర్ ఘాటు వ్యాఖ్యలు చేశారు. నీ టైం ఇంకా 2 ఏళ్లు, దేవుళ్ళను మొక్కుకో, 2 ఏళ్ల తర్వాత బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, నువ్వు పాతాళంలో దాక్కున్నా నిన్ను వదిలిపెట్టమంటూ కేటీఆర్ హెచ్చరించారు. భూపాలపల్లి జిల్లాను తీసేస్తే ఊరుకోమని కేటీఆర్ అన్నారు.
ఇలా నేను వచ్చి చెప్తున్నాడు రేవంత్ రెడ్డి, భూపాలపల్లి జిల్లా నట తీసేయడట. వాళ్ళు నువ్వు పెట్టినావురా తీసేస్తాను నాకు తెలియదు. జయశంకర్ సార్ పేరు మీద పెట్టింది ఎవరు? భూపాలపల్లి జిల్లా చేసింది ఎవరు? భూపాలపల్లికి మెడికల్ కాలేజ్ తెచ్చింది ఎవరు? భూపాలపల్లిలో కలెక్టర్ ఎస్పీని కూర్చోబెట్టింది ఎవరు? భూపాలపల్లిలో 1000 డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టింది ఎవరు? సింగరేణి క్వార్టర్లు కట్టింది ఎవరు? 19,000 విరాసత్ ఉద్యోగాలు ఇచ్చింది ఎవరు? సింగరేణికి న్యాయం చేసింది ఎవరు? మరి పొట్టోడు పీకిందే ముందు 2 ఏళ్లలో. దానికట ఇంకా పెద్ద పోజులు కొట్టుకుంటూ వచ్చి నేను తీసేయ్యా. నేను అడుగుతున్నా, తీసేస్తే ఊరుకుతందుకు భూపాలపల్లి అమాయకం కొడుతున్నా. ఈపు ఈపు చింతపండు అవుతుందని తెలుసు నీకు.
సింగరేణి నల్ల బంగారాన్ని రేవంత్ రెడ్డి బామ్మర్ది సృజన్ రెడ్డికి రాసిచ్చాడు. నల్ల బంగారాన్ని ఆయన అత్తగారి కొంగు బంగారంలా మార్చాడు. మే 25 నుంచి ఇప్పటి వరకు 6,000 కోట్ల రేవంత్ రెడ్డి ఆయన బామ్మర్దికి రాసిచ్చాడు. ఆధారాలు బయట పెట్టడంతో హైదరాబాద్ లో ఫోరెన్సిక్ ల్యాబ్ కాలబెట్టించారంటూ కేటీఆర్ ఆరోపించారు. బూతుల సీఎం కు ప్రజలు పోలింగ్ బూతులోనే బుద్ధి చెప్పాలని కేటీఆర్ పిలుపునిచ్చారు. మరోవైపు పూజకు పనికిరాని పువ్వు బీజేపీ అంటూ కేటీఆర్ ఎద్దేవా చేశారు.
తిడతావు. నేను ఒకటే చెప్తున్నా, యాది పెట్టుకో. తిడితే నన్ను తిట్టు, రమణారెడ్డి అన్నం తిట్టు, మా ప్రకాష్ అన్నం తిట్టు, కానీ కేసీఆర్ తిడితే మాత్రం అరే పొట్టోడా, నేను చెప్తున్నా, రెండేళ్లే నీ టైం అంతా, రెండేళ్లే. రెండేళ్ల తర్వాత మళ్ళా గులాబీ జెండా ఎగురుడు పక్కా. మొక్కుకో, ఎంతమంది దేవుళ్ళు ఉన్నారో అంతమంది దేవుళ్ళకు మొక్కుకో, కానీ నువ్వు పాతాళంలో దాక్కున్నా నీకు మాత్రం ఉంటదిరా పొట్టుడా, పక్కా ఉంటది. కేసీఆర్ అంటే మాత్రం ఇడిచిపెట్టాం, మా కార్యకర్తలను అంటే కూడా ఇడిచిపెట్టాం.